హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Telugu three sixty stories YouTube channel. భగవద్భక్తికి ప్రతీక అయిన ప్రహ్లాదుడు కూడా ఒక సమయంలో గర్వంతో మబ్బెక్కాడు. ఆ గర్వాన్ని దైవం ఎలా చెదరగొట్టిందో నేడు మనం తెలుసుకుందాం. ఈ కథ చాలా అద్భుతంగా ఉంటుంది. దయచేసి చివరి వరకు చూడండి. ముందుగా చిన్న విన్నపం, మీరు మా వీడియోలను చూస్తున్నా ఇంకా సబ్స్క్రైబ్ చేయడం లేదు. మరిన్ని రహస్యాలు, సాహసాలు, పురాణ కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒకానొకప్పుడు నర్మదా నదీ తీరంలోని పవిత్ర నకులీ తీర్థంలో చ్యవన మహర్షి స్నానం చేస్తున్నాడు. ప్రకృతి నిశ్శబ్దంగా ఉన్న ఆ క్షణంలో అకస్మాత్తుగా ఒక భయంకరమైన సర్పం నీటిలో నుంచి బయలుదేరి ఆయన్ను చుట్టుకుంది. ఆ సర్పం మహాశక్తివంతమైనది. క్షణాల్లోనే అది మహర్షిని నీటి లోతుల్లోకి, రసాతలానికి ఈడ్చుకెళ్ళింది. కానీ ఆ తపస్వి మాత్రం ఒక్క క్షణం కూడా భయపడలేదు. తన హృదయంలో శ్రీహరిని స్మరించారు. నారాయణ మంత్రస్మరణ విన్న ఆ నాగుడు మహర్షిని విడుదల చేశారు. కొద్దిసేపటికి రసాతలంలో ఉన్న నాగకన్యలు మహర్షిని చూశారు. వారు నమస్కరించి భక్తితో మహర్షిని పూజించారు. ఈ విషయం పాతాళలోకంలో ఉన్న ప్రహ్లాదుడి చెవులకు చేరింది. ప్రహ్లాదుడు మహర్షిని గౌరవపూర్వకంగా ఆహ్వానించి పూజించారు. ధార్మిక సంభాషణలో ఒక ప్రశ్న అడిగారు. ఓ మహర్షి, భూలోకంలో ముఖ్యమైన తీర్థాలు ఏవి అని అడిగాడు. అప్పుడు చ్యవన మహర్షి సున్నితమైన చిరునవ్వుతో ఇలా సమాధానమిచ్చారు. భూలోకంలో నైమిశారణ్యం, పుష్కర తీర్థం, చక్రతీర్థం ప్రసిద్ధమైన పవిత్ర స్థలాలు. ఆ మాటలు విన్న ప్రహ్లాదుడుకు ఈ పవిత్ర స్థలాలు దర్శించాలని కోరిక కలిగింది. ఆయన తన సైన్యాన్ని పిలిచి నైమిశారణ్యానికి యాత్ర చేద్దాం, అక్కడ మహావిష్ణువు దర్శనం కలగాలని నా ఆకాంక్ష అంటూ బయలుదేరారు. యాత్రలో ప్రహ్లాదుడు మరియు అతని సైన్యం సరస్వతీ నదీ తీరాలకు చేరుకున్నారు. అక్కడ ఇద్దరు మహాతపస్వులు దర్శనమిచ్చారు. జటాజూటములతో, దీర్ఘ తపస్సుతో, కాంతివంతమైన ముఖాలతో ఉన్నారు. కానీ వారి చేతుల్లో మాత్రం విల్లు మరియు బాణాలు ఉన్నాయి. ఈ దృశ్యం చూసి ప్రహ్లాదుడు ఆశ్చర్యచకితులయ్యారు. ప్రహ్లాదుడు, ఎవరు మీరు? చూడడానికేమో తపస్సు చేయడానికి వచ్చారు, కానీ ఆయుధాలతో ఉన్నారు. తపస్సు చేసే వాళ్లకు ఆయుధాలు ఎందుకు అని ప్రశ్నించారు. అప్పుడు ఆ మహాతపస్సులు నవ్వుతూ చెప్పారు, ఓ రాజా, శక్తి ఉన్నవారు ధర్మపదంలో నడిస్తే ఆయుధం కూడా తపస్సే. మూడు లోకాల్లో ఎవ్వరూ మమ్మల్ని సమరంలో జయించలేరు అని పలికారు. ప్రహ్లాదుడు, మీరు కపటులు, మోసం చేసేవారు, తపస్సు చేయడానికి ఆయుధాలతో వస్తారా అని వారిని నిందించారు. అప్పుడు ఋషులు, మేము ఆయుధాలతో తపస్సు చేస్తే నీకు ఏంటి అని ప్రశ్నించారు. ఆ మాటలు ప్రహ్లాదుడికి అవమానకరంగా ఉన్నాయి. ప్రహ్లాదుల్లో గర్వం ప్రవేశించింది.
వారితో యుద్ధం చేయాలి అనుకున్నారు. ధర్మపరమైన యుద్ధమైతే నేను సిద్ధమే అన్నారు. మీరు ఆయుధాలు వదిలి తపస్సుకైనా వెళ్ళండి, లేదా తపస్సు వీడి యుద్ధమన్నా చెయ్యండి అని పలికారు. ఆ మహర్షులు ఎవరో కాదు, నారాయణ అంశ సంభూతులైన నరనారాయణ మహర్షులు. పరమభక్తుడైన ప్రహ్లాదుడు ఇప్పుడు నారాయణుడితోనే యుద్ధానికి సన్నద్ధమయ్యారు. ఘోర యుద్ధం ప్రారంభమైంది. నరుడు తన అజగవ విల్లు నుండి బాణాలు వర్షించారు. కాని ప్రహ్లాదుడు తన బంగారు బాణాలతో వాటిని ఎదుర్కొన్నారు. ప్రహ్లాదుడు బ్రహ్మాస్త్రాన్ని వేశారు. అదే సమయంలో నారాయణుడు మాహేశ్వర అస్త్రాన్ని విడుదల చేశారు. దానితో బ్రహ్మాస్త్రం ముక్కలు అయ్యింది. ప్రహ్లాదుడు తన గద తీసుకుని నారాయణ మహర్షిపై దాడి చేశారు. అప్పుడు నారాయణ మహర్షి కన్నులు అగ్నిగా మారాయి. దాని ప్రభావంతో భూమి మొత్తం కంపించింది. భూకంపాలు విధ్వంసాన్ని కలిగించాయి. నారాయణ మహర్షి ఒక్కసారిగా హుంకారం చేశారు. ఆ హుంకారంతో ప్రహ్లాదుడు గద ముక్కలు అయ్యింది. ఆ సమయంలో ప్రహ్లాదుడు బలహీనంగా మారి శ్రీ మహావిష్ణువుని హృదయపూర్వకంగా ప్రార్థించారు. అప్పుడు విష్ణువు ప్రత్యక్షమై, ప్రహ్లాద, నరనారాయణులు ధర్ముని పుత్రులు, నా అంశతో పుట్టినవారు. వారిని యుద్ధంతో కాదు, భక్తితో మాత్రమే జయించగల. ప్రహ్లాద, నీ శక్తి, నీ భక్తి గొప్పది. కాని గర్వం వల్ల నువ్వు నిజమైన ధర్మాన్ని తప్పిపోయావు. నీ హృదయంలో భక్తిని ఉంచి అహంకారాన్ని వదిలివేయి. నీ గర్వం వల్ల నా అంశతో పుట్టిన నరనారాయణులను గుర్తించలేకపోయావు అని పలికారు. ఈ మాటలు విన్న ప్రహ్లాదుడు కళ్ళల్లో కన్నీటి తడితో అహంకారాన్ని వదిలి నరనారాయణుల పాదాలపై భక్తిగా నమస్కరించారు. తన రాజ్యాన్ని అంధకాసురుడికి ఇచ్చివేశారు. ఒక ఆశ్రమాన్ని నిర్మించి నరనారాయణులను పూజించారు. ఆ ఆశ్రమమే బద్రీనాథ్ పుణ్యక్షేత్రం. ఎంత గొప్పవారైనా ఒక్కసారి గర్వంలో పడితే ఇబ్బందులు తప్పవు. నిజమైన భక్తి అంటే దేవుని సత్యరూపాన్ని గుర్తించి వినయపూర్వకంగా అహంకారం లేకుండా జీవించడం. ఇలాంటి అద్భుతమైన కథలను మరింత ఆసక్తికరంగా తెలుసుకోవాలంటే తెలుగు త్రీ సిక్స్టీ స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోను మీ స్నేహితులతో షేర్ చేయండి. Thank you.